కూర్చోండి అని పక్కగా సింగిల్గా ఉన్న చైర్ చూపించింది ప్రవళిక. చైర్లో కూర్చుని ఏం మాట్లాడాలో అర్థం కాని ఉదయ్ ఎదురుగా ఉన్న అందమైన అమ్మాయిని సూటిగా చూడలేక చూపులతోనే రూమ్ స్కాన్ చేయడం మొదలుపెట్టాడు. ఎదురుగా టేబుల్ మీదున్న యోగి ఫోటో కనపడగానే ఆశ్చర్యంగా, ఇదేంటి ఇతని ఫోటో ఇక్కడుంది అని అడిగాడు. ఇతనా అంటూ ఫోటో చేతితో తీసి మళ్ళీ టేబుల్పై పడవేస్తూ, ఇతను భార్యను హత్య చేసిన నేరం కింద అరెస్టయ్యాడు. తరువాత భార్య బతికే ఉందని తెలిసి ఇప్పుడు రిలీజ్ అయ్యాడు. అయినా అతను మీకు తెలుసా అని అడిగింది ప్రవళిక. ఉదయ్ ఆశ్చర్యంగా, ఇతను భార్యను హత్య చేశాడా? ఇతనే చావుకు దగ్గరగా ఉన్నాడు. ఇంకా ఇతను భార్యను చంపడమేమిటి? అయినా భార్యాభర్తలిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. తనకు భార్యను చంపే అవసరమేముంది అని అన్నాడు. ప్రవళిక అంతకన్నా ఆశ్చర్యంగా, చావుకు దగ్గరగానా? మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? అతను పేరు యోగి అని అంది.